కోటప్పకొండ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా నరసరావుపేట సమీపంలో ఉన్న ఒక ప్రసిద్ధ శివక్షేత్రంగా ఈ కోటప్పకొండని పిలువబడుతున్నారు. అయితే ఇక్కడ స్థల పురాణం అయితే మాత్రం క్రీస్తు పూర్వం నుంచి క్రీస్తు శకం ఎంతో మంది రాజులు ఇక్కడ పరిపాలించారని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ కోటప్పకొండ మూడు పర్వత శిఖరాలు కనిపిస్తూ ఉంటాయి. అదేంటంటే బ్రహ్మ శిఖరం, విష్ణు శిఖరం, శివ శిఖరం. ఇక్కడే కోటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఈ మూడు శిఖరాల వల్ల ఈ ప్రాంతాన్ని త్రికుటాచలం అని కూడా పిలువబడుతుంటారు. అయితే బాల త్రికుటేశ్వరుని అవతారం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. పురాణాల ప్రకారం ఇక్కడ శ్రీ త్రికుటేశ్వర స్వామి చిన్న వయసులోనే ఘోర తపస్సు చేసి శివస్వరూపమైన ప్రత్యక్షమయ్యారని చెబుతూ ఉంటారు. ఇక్కడ శివుని తపస్సు చేసిన పర్వతం కూడా అని భావిస్తూ ఉంటారు. ఒకప్పుడు ఆజన గోపాలుడు అనే గొర్రెల కాపరి ఈ కొండపై గొర్రెలను మేపుతూ ఉండేవారు. ఒకరోజు అతనికి శివుడు బాల రూపంలో దర్శనమిచ్చి తనకు పూజలు చేయమని కోరాడు. అయితే ఆజన గోపాలుడు ప్రతిరోజు పూజలు చేస్తుండగా ఒకరోజు పూజలో ఆలస్యం అవ్వడంతో శివుడు కోపంగా పర్వతాన్ని మూడుగా చీల్చినట్టు పురాణాలు ఇక్కడ పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆజన గోపాలుడు తరువాత ఆజనయ్యగా ప్రసిద్ధి చెందారు. ఇక్కడ శివుడు త్రికోటేశ్వర స్వామిగా త్రిమూర్తుల రూపంలో పూజాభిమానులు పొందుతూ ఉంటారు. పురాణాల ప్రకారం బ్రహ్మలోకాన్ని, విష్ణులోకాన్ని, శివలోకాన్ని సూచించే విధముగా మూడు శిఖరాలపై స్థిరంగా పొంది అయితే ఇక్కడ ఆలయానికి ప్రాచీనంగా 2000 సంవత్సరాలకు పైబడిన చరిత్ర ఉందని ఇక్కడ పురాణాల కథనం. కాకతీయులు, విజయనగర రాజులు, చాళుక్యులు, వేలనాటి పాలకులు ఇక్కడ ఎన్నో శిలాలు నిర్మాణాలకు అభివృద్ధి చెందారు. ఇప్పుడు ఉన్న గోపురాలు, మండపాలు చాలా వరకు విజయనగర కాలం నాటి అవశేషాలుగా చరిత్ర చెబుతున్నాయి. అయితే కోటప్పకొండలో జరిగే శివరాత్రి జాతర అత్యంత ప్రసిద్ధ. లక్షలాది మంది భక్తులు కొండపైకి 700 స్టెప్స్ ఎక్కి స్వామి దర్శనం చేసుకుంటారు.
పౌర్ణమి రోజుల్లో అయితే భక్తుల రద్దీ మరీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మూడు పర్వత శిఖరాలు, విరళమై ప్రకృతి, త్రికోటేశ్వర స్వామి శక్తిపీఠం, ప్రకృతితో నిండిన ఆరాధ్య దైవిక శక్తిపీఠం, కొండపై బాగా అభివృద్ధి చేసిన మ్యూజియం, శివపార్వతి విగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ కోటప్పకొండకు సంబంధించిన చరిత్ర రాజులైతే మాత్రం 1వ శతాబ్దం నుండి 2వ శతాబ్దం కాలం నాటి నుంచే ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ ప్రాంతం త్రికుట పర్వతం అని ప్రాచీన గ్రంథాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్న వివిధ స్తూపాలు, చిన్న గుహలు, శివలింగాలు, శిల్పాలు ఈ ప్రాంతం శాతవాహన కాలం నుంచే ఆధ్యాత్మిక స్థలమని సూచిస్తూ ఉన్నారు. కోటప్పకొండ ఉన్న ప్రాంతం ఆంధ్ర శాతవాహనులు ఆధీనంలో ఉండేది. ఈ కాలంలో శైవం, బౌద్ధం రెండు అభివృద్ధిలో ఉండేవి. కొండ చుట్టుప్రక్కల లభించిన రాతి శిల్పాలు, చిన్న లింగాలు ఈ కాలానికి చెందినవిగా భావిస్తూ ఉంటారు. పల్లవుల కాలం శైవం అత్యంత అభివృద్ధి చెందింది. ఈ సమయంలో కోటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం ప్రారంభమైనట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ ప్రాంతంపై 6వ 10వ శతాబ్దంలో అయితే మాత్రం తూర్పు చాళుక్యులు శివాలయాలకు పెద్ద పునాది వేశారు. కొండపై కనిపించే కొన్ని శాసన భాగాలు చాళుక్యులు పద్ధతిలో ఉన్నాయని చూస్తున్నారు. 11వ శతాబ్దం అయితే ఈ ప్రాంతం కళింగ చోళుల ప్రభావం కూడా సాగిందని ఈ కాలం ఆలయం విస్తరణిస్తుంది.